పొదలకూరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు ముందుగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి తర్వాత గేట్ సెంటర్లో భారీ కేక్ కట్ చేసి సంబంధాలు జరుపుకున్నారు తర్వాత వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు పంచాయతీ బస్ స్టాండ్లో ఉన్న పవన్ కళ్యాణ్ భారీ కటౌట్కు పూలమాలలు వేసి పాలాభిషేకం చేస్తారు ఈ కార్యక్రమంలో బొబ్బేపల్లి సురేష్ నాయుడు రవి మనోజ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు

हे जनेनेन जनसेना जनसेना kalian babu babul ke babu kalian babu babu ٹھیک ہے سر رائٹ ٹھیک ہے پانی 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 ఎవరంటే డిప్యూటీ సిఎం ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఆయన గుర్తుగా ఈ యొక్క చిన్న మెయిన్ చేయగలిగింది రెవన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం ಪಳ್ಳೆ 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 ನೋರಮ್ಮ ದಮ್ಮ ದ चेंज ना ना सुरेश ना हां किस तरह आ गया यार ये तो जोड़ा मां भाई ये इलेक्ट्रॉन कलर और भी जनताना पार्टी को ना इधर हिट तू हो गया హృదయపూర్వక నమస్కారాలు మా దైవం ప్రజానాయకుడు పోరాట యోధుడు మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలను ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలపూరు మండలంలో మా నారదాస రవన్న మదన్న మా ప్రసాద్ మనోజ్ అండ్ టీం ఎంతో ఘనంగా నిర్వహించడం ఈరోజు ఉదయం నుంచి కూడా దేవాలయాలలో పూజా కార్యక్రమాలు అదేవిధంగా కేక్ కటింగు అనాథాశ్రమంలో వాళ్ళకి బెడ్షీట్లు పంపిణీ అనేక రకాలుగా అన్నదాన కార్యక్రమాలు రక్తదాన కార్యక్రమాలు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది జనసేన పార్టీ అంటే ప్రజల సమస్యలపై పోరాడడంతో పాటు సమస్యలను పరిష్కరించడంతో పాటు సేవాభావంతో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి సూచనలు సలహాలను పాటిస్తూ ప్రతి ఒక్కరం కూడా క్రమశిక్షణతో ప్రజలకు చేరువలో నడుచుకుంటామనడానికి ఇది ఒక నిదర్శనం ఎంతోమంది పుట్టినరోజు వేడుకలంటే ఆర్భాటాలు డీజేలతో రచ్చలు చేస్తారు తప్ప ప్రజలకు చేరువగా ప్రజాసేవా కార్యక్రమాలు చేసేది చాలా తక్కువ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సమాజం గురించి రాష్ట్రం గురించి రైతుల గురించి యువత గురించి మహిళల గురించి ఈ రాష్ట్ర రాజధాని గురించి అనేక విధాలుగా ఆలోచించేటువంటి వ్యక్తి ఒక దశాబ్ద కాలం పాటు అనేక అవమానాలు పడి పోరాటాలు చేసి నిలబడి మమ్మల్ని నిలబెట్టి గ్రామస్థాయిలో మేమందరం కూడా ఈరోజు ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు అంటే నిజంగా మహానుభావుడు చాలవే కూటమిలో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలుపునందించి లీడర్ కాదయినా ఢిల్లీ లీడర్ అనేటువంటి చరిత్ర సృష్టించాడు కాబట్టి ఆ మహానుభావుడి యొక్క జన్మదిన వేడుకలలో భాగంగా ఈ రోజు అంగరంగ వైభవంగా ఇదే పదలకూరు మండలంలో యువత అంతా కూడా కలిసి మా రవాణా ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా ఈ పదలకూరు మండలం నుంచి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి జన్మదిన వేడుకలు తెలియజే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నుండి నూరేళ్ళు ఆయురకేలతో ఉండి ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం దేశం కోసం మీరు పోరాడుతున్న పోరాటంలో మీరు వేసే అడుగులో మేమంతా కూడా కలిసి కట్టగా అడుగులు ముందుకు వేసి నడుచుకుంటాము క్రమశిక్షణగా నడుచుకుంటాం మీరు ఇచ్చేటువంటి దిశ నిర్దేశాన్ని పాటిస్తాం అని చెప్పి ఈ రోజు జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ప్రమాణకం చేసి మీ అడుగులో అడుగు వేస్తూ నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మా అధినేత డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి సర్వేపల్లి నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జై జనసేన జై భారీ కు పూలమాలలు వేసి భారీ కటింగ్ కేక్ కటింగ్ మరియు అన్నదానం బెడ్షీట్ల కార్యక్రమం ఆయన ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని ఆయన రాష్ట్ర ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలుపు ఈరోజు మా మా పుట్ట చప్పుడు మా ఆరాధ్య దైవం ఏపీ డిప్యూటీ సీఎం మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి